హాయ్ ఫ్రెండ్స్, నేను మీ car dealer malli ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి, ఈరోజు 11వ నెల 27వ తారీఖు, మరి సాయంత్రము 3-4 గంటల సమయంలో ఈ ఒక్క వీడియో తీస్తున్నా. మరి చూడండి, బొలెరో అంటే ఒక క్లారిటీ అండి. ఈ ఒక్క వెహికల్ సూపర్గా ఉంది. ఎవరికి అదృష్టం ఉందో ఇది తక్కువ రేటు, బంపర్ ఆఫర్. మరి 2009, 4కి 4 సీల్ టైర్లు, AC system, central lock, remote, outlook చూడండి, ఎక్సలెంట్గా ఉందండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. నెంబర్ కూడా సూపర్గా ఉందండి. ఎంత కాస్ట్ అంటారా? కేవలం 2,55,000కే ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. 2,50,000. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. లేట్ చేసుకుంటే సోల్డ్ అవుట్ అయితే సోదరులారా, అయినంత త్వరగా తీసుకెళ్ళండి. అవుట్లుక్ కానీ తారు బండి కదా ఉన్నట్టుందండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. అదేవిధంగా ఫియట్ లినియా అంటే ఒక క్లారిటీ అండి. ఈ ఒక్క వెహికల్ డీజిల్ వెహికల్, 5 సంవత్సరాలు ఫ్రెష్ రికార్డు, సూపర్గా ఉందండి. అవుట్లుక్ చూడండి, 4కి 4 alloy wheels, AC system, central lock, remote. ఎంత కాస్ట్ అంటారా? తక్కువ రేట్ అండి. తక్కువ రేట్ అంటే 1,80,000, 1,80,000, 1,80,000కి ఈ ఒక్క వెహికల్ 5 సంవత్సరాలు ఫ్రెష్ రికార్డు, డీజిల్ వెహికల్, 22-23 మైలేజ్ కూడా వస్తుంది. ఇటువంటి వెహికల్ మన ముందుకు వచ్చాయి. అదేవిధంగా టాటా విస్టా 2010, లక్ష లక్ష 1 ల్యాక్కే ఇస్తానండి. 10,000 ఖర్చు కూడా ఉంది. అదేవిధంగా ఆల్ వెహికల్ చూపెడుతున్నా. మరి ఈ ఒక్క వెహికల్ ఇవే కూడా ఇవ్వబెడుతున్నాం. అదేవిధంగా ఈ ఒక్క వెహికల్ చూడండి, ఆటోమేటిక్ అండి. నెంబర్ ఫ్యాన్సీ నెంబరు చూడండి, రెనాల్ట్లో ఎక్సలెంట్గా ఉందండి. మరి 11 మోడల్ అండి, 4కి 4 సీల్ టైర్లు, AC system, central lock, remote. ఎంత అంటారా? కేవలం 3,75,000, అంటే 3,75,000కి ఈ ఒక్క వెహికల్ వదులుతానండి. మరి లేట్ చేసుకుంటే సోల్డ్ అవుట్ అవుతుంది. సూపర్గా ఉందండి condition, colour white colour, automatic diesel vehicle, సూపర్గా ఉంది. 11 మోడల్ అండి. అదేవిధంగా ఈ ఒక్క వెహికల్ చూడండి, స్కోడా సూపర్బ్. స్కోడా సూపర్బ్ అంటే ఒక టైర్ లెక్కలుంది. 2009 diesel vehicle, AC system, central lock, remote, sun roof ఉంది. మరి చూడండి, ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. సన్ రూఫ్ ఉంది, ఏసీ ఉంది, సిస్టమ్ ఉంది, సెంట్రల్ లాక్ ఉంది. 2009 ఎక్సలెంట్గా ఉంది. ఇటువంటి వెహికల్ మన ముందుకు వస్తుంటాయి. ఎంత కాస్ట్ అంటారా? 2,35,000కే ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. అదేవిధంగా ఫోర్డ్ ఫియస్టా, ఫోర్డ్ ఫియస్టా అంటే ఒక క్లారిటీ అండి. టైటానియం టాప్ ఎండ్ మోడలు, నెంబర్ కూడా సూపర్గా ఉంది. ఈ ఒక్క వెహికల్ లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ ఎక్సలెంట్గా ఉందండి. 1,80,000, 1,80,000కే ఈ ఒక్క వెహికల్ ఇస్తా. 5 సంవత్సరాలు fresh record, central lock, remote, 4 అలోయ్ వీల్స్ ఉన్నాయండి ఇటువంటి వెహికల్. అదేవిధంగా టాటా విస్టా, విస్టా అంటే ఒక క్లారిటీ అండి, సూపర్గా ఉంది నెంబరు. మరి 12 మోడల్ అండి. కలర్ చూడండి, 1,30,000, 1,30,000కి ఇది ఈ ఒక్క వెహికల్ ఇస్తామండి. 1,30,000కి అంటే 1,30,000కే ఇస్తానండి. మరి అదేవిధంగా బొలెరో కేఏ రిజిస్ట్రేషన్ అండి. ఈ ఒక్క వెహికల్ ఎంత కాస్ట్ అంటారా? తక్కువ రేటు 1,50,000, 1,50,000, 1,50,000కే 3 సంవత్సరాలు పేపర్లు కూడా ఉన్నాయండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ, అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులరా. అదేవిధంగా ఈ ఒక్క వెహికల్ చూడండి, సూపర్గా ఉంది. ఫోక్స్ వ్యాగన్ పోలో, పోలో అంటే ఒక క్లారిటీ అండి, ఎక్సలెంట్గా ఉందండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. 1,50,000, 1,50,000కే ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. అదేవిధంగా ఈ ఒక్క వెహికల్ చూడండి, సూపర్గా ఉందండి, కండిషను ఎక్సలెంట్గా ఉంది. 1111 అనేసి నెంబరు చూడండి. ఈ ఒక్క వెహికల్ 3,75,000కి ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. హ్యుందాయ్ కంపెనీలో డీజిల్ వెహికల్ సూపర్గా ఉంది. 7 సీటర్ అంటారండి. ఏసీ సిస్టమ్, సెంటర్ లాక్, 4 4 alloy wheels సూపర్గా ఉంది. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. అదేవిధంగా ఫోర్డ్ ఫిగో, ఫోర్డ్ ఫిగో అంటే ఒక క్లారిటీ అండి. డీజిల్ వెహికల్ సూపర్గా ఉంది. 4 4 alloy wheels, AC system, centre lock, remote, లోపల ఇంటీరియర్ కూడా ఎక్సలెంట్గా ఉందండి. వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? 1,80,000, 1,80,000కే ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. అదేవిధంగా జైలో, జైలో అంటే ఒక క్లారిటీ అండి. 1,50,000, 1,50,000కి 10 మోడల్ అండి. అదేవిధంగా ఈ ఒక్క వెహికల్ మారుతి ఈకో అంటారండి, 13 మోడల్ అండి. మరి ఈ ఒక్క వెహికల్ కేఏ రిజిస్ట్రేషను, 4 4 సీల్ టైర్లు ఉన్నాయి, ఏసీ ఉంది, సిస్టమ్ ఉంది, సెంటర్ లాక్ ఉంది. అబ్బా సూపర్గా ఉందండి. ఈ ఒక్క వెహికల్ 2,55,000కే ఈ వెహికల్ కూడా వదిలిపెట్టేస్తామండి. ఇటువంటి వెహికల్ అన్నీ మన ముందుకు వస్తుంటాయి. అదేవిధంగా జీప్ అంటే లక్ష, లక్ష. అదేవిధంగా ఆరు వెహికల్ చూపెడుతున్నాం. ఈ ఒక్క జీప్ కూడా ఎంత కాస్ట్ అంటారా? తక్కువ రేట్ అండి. 2,90,000కి 5 సంవత్సరాలు ప్రెస్ రికార్డు, కారు లాగా ఉంటుందండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. మరి అదే విధంగా ఈ ఒక్క వెహికల్ చూడండి, మరి ఆఫర్లో వదిలినాము. మరి 12 మరి 25వ తారీఖు ఎవరికి ఇస్తున్నామని కూడా చెప్తున్నాం. కేవలం 20,000, 20,000 కూడా చెప్పామండి. అదేవిధంగా వినోవా, వినోవా అంటే ఒక క్లారిటీ అండి. ఈ ఒక్క వెహికల్ వ్యూవర్స్ను నెంబర్ చూడండి, ఫ్యాన్సీ నెంబరు. ఎంత కాస్ట్ అంటారా? 250, 250, 2,50,000కే ఈ ఒక్క వెహికల్ వదులుతామండి. ఆల్ వెహికల్ చూపెడుతున్నాము. అదేవిధంగా సుమో, సుమో సూపర్గా ఉందండి. ఇది ఎంత మోడల్ అంటారా? 7 మోడల్ అండి. 2 సంవత్సరాల పేపర్లు ఉన్నాయి. సో డౌన్. అదేవిధంగా ఆల్ వెహికల్ చూపెడుతున్నాం. మరి చూడండి, లోగాన్, లోగాన్ అంటే ఒక క్లారిటీ అండి. మరి ఇటువంటి వెహికల్ మన ముందుకు వస్తుంటాయి. ఎంత కాస్ట్ అంటారా? కేవలం చూడండి, ఈ ఒక్క వెహికల్ తక్కువ రేటు లక్ష 80, 1,80,000, 1,80,000కే మరి 2 సంవత్సరాలు పేపర్లు కూడా ఉన్నాయి. 4కి 4 సీల్ టైర్లు ఎక్సలెంట్గా ఉందండి. ఇటువంటి వెహికల్ ఎల్లో బోర్డు కూడా చేసినామండి. మరి అదేవిధంగా లోగాన్ అంటే ఒక క్లారిటీ అండి. కేఏ రిజిస్ట్రేషను ఎక్సలెంట్గా ఉందండి. AC system, central lock, remote. మరి ఈ ఒక్క వెహికల్ ఎంత కాస్ట్ అంటారా? తక్కువ రేట్ అండి. మరి ఎంత అంటారా? 1,35,000, 1,35,000 అంటే 1,35,000కి ఈ ఒక్క వెహికల్ అన్నీ వదులుతానండి. ఇటువంటి వెహికల్ మన ముందుకు చాలా వస్తుంటాయి. ఆల్ వెహికల్ చూపెట్టినా మరి లేట్ చేసుకోవద్దండి సోదరులారా. మరి అయినంత త్వరగా తీసుకెళ్ళండి. నా అడ్రస్ చాలామంది చాలా వరకు అడుగుతుంటారు. మరి మదనపల్లి అన్నమయ్య జిల్లా అన్నింది. ఇప్పుడు మదనపల్లి జిల్లా, మదనపల్లి జిల్లా అంటే కన్నా మాకు ఎంతో ఖుషిగా ఉంది, ఎంతో ఆనందంగా ఉంది. ఈరోజు ఎవరు ఎక్కడ చూడని విధంగా ఈరోజు మాకి ఒక జిల్లా ఏర్పాటు చేసినారంటే కన్నా చాలా మాకు సంతోషంగా ఉంది. మదనపల్లి మరి జిల్లా చేశారండి. 26వ తారీఖు మరి వచ్చి 25వ తారీఖు 11వ నెల 2025న సాయంత్రం 6 గంటలకి అలాట్ చేశారండి. జిల్లా మాకు ఇచ్చారండి. మదనపల్లి జిల్లా మాకెంతో గర్వంగా ఉంది. మరి ఈ ఒక్క వెహికల్ చూసినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, మరి అదేవిధంగా ఫాలోయింగ్ కూడా చేయండి. ఆల్ వెహికల్ చూపెట్టా, లైక్ చేసి, షేర్ చేసి, ఫాలోయింగ్ అండి.